అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది నెక్ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ నెక్ పీస్ వేయడం మనకి ఈజీగా ఎలానో ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ క్రాస్ పీసెస్. వన్ ఇంచ్ వెడల్పుతోని మనం మనకి మిగిలిన క్లాత్లో వన్ ఇంచ్ వెడల్పుతోని క్రాస్గా కట్ చేసుకోవాలి పీసెస్ అన్నీ. తీసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, వి షేప్ ఒకటి, ముందుకి చిన్న వీలాగా, మళ్ళీ నా బొటమినల్ సైడ్ చిన్న వీలాగా అనమాట. చూపించాను కదా, అట్లా సేమ్ అలా పెట్టుకొని ఎక్కడైతే చిన్న వి ఉందో ఆ వి నుంచి ఇక్కడ వరకు మనం ఒక చిన్న గ్యాప్, అంటే పాదమంత గ్యాప్, పాదం అంటే మనం కుడుతున్నాం కదా, ఆ పాదమంత గ్యాప్ తీసుకొని ఒక స్టిచ్ చేయాలన్నమాట, సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉంది. ఇట్లా వేసుకుంటే ఏంటంటే మనకి నెక్ ఈక్వల్గా వస్తుంది, ఎక్కడ హార్డ్గా ఉండదు అనమాట. మనం ఒకదానిపైన ఒకటి కుడితే ఏమవుతుంది అంటే కొంచెం లావుగా ఉంటుంది అక్కడక్కడ. అలా కాకుండా ఇట్లా మనం క్రాస్గా వేసామనుకో మనకి బ్లౌజ్ ఎంత చాలా బాగా ఫినిషింగ్ వస్తుందంటే చెప్పలేము, అంత నీట్గా ఉంటుంది. ఇంకొకసారి చూపిస్తాను చూడు, ఎక్కడైతే వి షేప్ ఉందో అక్కడ నుంచి స్ట్రైట్గా ఇక్కడికి వీలాగా కుట్టాలి. జస్ట్ పాదం అంత గ్యాప్. పాదం అంటే ఇదండి, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అది పాదం గ్యాప్ అనమాట. ఆల్రెడీ తను నా స్టూడెంట్. ఇప్పుడు నెక్ పీస్ వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఇక్కడ ఒక విషయము, అదేంటంటే పాదం అంతా గ్యాప్ అంటే మనకి మిషన్ పైన కూర్చుంటే రైట్ సైడ్, రైట్ సైడ్ అంటే మిషన్ లోపల సైడ్, రైట్ సైడ్ అనమాట. ఒక పాదం గ్యాప్తోని మాత్రమే కుట్టేసుకోవాలి. ఆ పాదం గ్యాప్ అంటే ఆ పాదం తర్వాత క్లాత్ పోవట్లేదు, ఓన్లీ పాదం వరకే ఆ క్లాత్ కనిపిస్తుంది కదా. మీరు కూడా అలానే స్టిచ్ చేయండి. అప్పుడు మనకి నెక్ పీస్ అనేది మాత్రం నీట్గా కరెక్ట్ ఈక్వల్ సైజ్తో మనకు వస్తుందన్నమాట. ఇక్కడ క్లాత్ లాగొద్దండి, క్రాస్ ఉంటుంది కదా, మనం లాగినా కొద్దీ నెక్ షేప్ అవుట్ అవుతుంది కాబట్టి ఓన్లీ బ్లౌజ్ నెక్ పైన మనం నెక్ పీస్ పెట్టి కుట్టడమే. షోల్డర్ నేను వెనక్కి అంటున్నాను, ఎప్పుడైనా సరే బ్యాక్ సైడ్ ఉండాలి షోల్డర్ జాయింట్ వేసింది. మీకు బ్లౌజ్ గురించి ఇంకా డీటెయిల్స్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసి మరీ చూపిస్తాను. నిన్న మొన్న క్లాసెస్ ఉండడం వల్ల నేను చెప్పట్లేదు. ఇప్పుడు నేను కొంచెం ఫ్రీ అయ్యాను కాబట్టి మీకు అన్ని వీడియోలు మళ్ళీ వీక్లీ వన్స్ అట్లా పెడతాను ఫ్రెండ్స్. అట్లా మనం నెక్ పీస్ కుట్టిన తర్వాత చిన్న ఫోల్డింగ్ లోపలికి, మళ్ళీ లోపలికి, జస్ట్ మనకి ఎంత అంటే ఇప్పుడు మనం ఆల్రెడీ పాదం గ్యాప్తోనే వేసుకున్నాం కాబట్టి మన ఫోల్డింగ్ కూడా పాదం అంతా గ్యాప్తోనే వస్తుంది. చూడండి ఇక్కడ మనకి జస్ట్ ఆల్రెడీ పాదం అంతా గ్యాప్తో కుట్టేసుకున్నామా, ఆ క్లాత్ అంతా లోపలికి ఉండాలి. తర్వాత ఈ క్లాత్ మనం ఏదైతే ఎక్స్ట్రా పీస్ జాయిన్ చేసుకున్నామో అది లోపలికి అనమాట. ఇప్పుడు చూడండి ఇలా మనం పాదం గ్యాప్ ఉంది కాబట్టి ఇప్పుడు మన ఫోల్డింగ్ కూడా పాదం గ్యాపే వస్తుంది. లాస్ట్కి అటు బ్లౌజ్ పైకి అస్సలు రావద్దు, ఎడ్జ్కి అంటే మిడిల్ కరెక్ట్ ఎక్కడైతే జాయింట్ వస్తుందో వెనక్కి ఎంత క్లాత్ ఉన్నా ప్రాబ్లం ఏం లేదు, ఇక్కడ మాత్రమే కుట్టేయాలి. ఎక్కడైతే జాయింట్ ఉందో ఆ జాయింట్ పైన కుట్టేయాలి, మెయిన్ క్లాత్ పైకి అస్సలు స్టిచ్చింగ్ రావద్దు.
చూడండి, ఇది తను నా స్టూడెంట్ అనమాట. ఇది ఇలా మనం పాదమంతా గ్యాప్తోని ఎక్కడైతే జాయింట్ కనిపిస్తుందో ఆ పైన మాత్రమే, అంటే ఎక్స్ట్రా పీస్ మనం ఏదైతే జాయింట్ చేసామో దాని మీద కుట్టు మాత్రమే రావాలి. ఈ క్లాత్ లోపలికి ఉండాలి. దాన్ని సపోర్ట్ చేసుకొని మనం ఏదైతే జాయింట్ చేస్తున్నామో ఆ క్లాత్ పైన కుట్టేసుకుంటే మనకి నెక్ పీస్ అనేది ఎక్కడ చూసినా ఈక్వల్గా వస్తుంది. మనకి ఎక్కువ తక్కువ, ఎక్కువ పెద్దగా చిన్నగా అసలు అస్సలు రాదండి. బిగినర్స్ అయినా ఈజీగా కుట్టొచ్చు. ఇలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి ప్లేలిస్ట్కి వెళ్ళి మీరు చూడండి. లేకపోతే ఎలాంటి డౌట్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి హండ్రెడ్ పర్సెంట్ నేను రిప్లై ఇస్తాను. మీ సపోర్ట్ నాకు చాలా ఉంది, అలానే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please subscribe my channel. Okay అండి, ఇప్పుడు నేను వీడియోలోకి వెళ్దాం. ఇలా మనం కుట్టేసుకుంటూ వెళ్తాం కదా. నెక్స్ట్ మనకి బ్యాక్ సైడ్ ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ సైడ్ కదా, క్రాస్ ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు కుట్టేది క్లా క్రాస్ కటింగ్ బ్లౌజు. ఎప్పుడైనా లాగొద్దు, క్లాత్ లాగకుండా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టాలి. సేమ్ స్టార్టింగ్ ఎట్లయితే ఫోల్డింగ్ చేసామో ఇక్కడ కూడా అదే ఫోల్డింగ్. ఫస్ట్ లోపలికి, తర్వాత పైనుంచి లోపలికి, అంతే అండి. ఇప్పుడు చూడు, లోపల సైడ్ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది, దానివల్ల ప్రాబ్లం ఏం లేదు. అదంతా ఇట్లా మనం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఏ మాత్రం మనం మెయిన్ పీస్కి తగిలితే హోల్ పడుతుంది. నాకంటే అలవాటు కాబట్టి నేను అలా కట్ చేస్తున్నాను. మీరు మాత్రం కింద క్లాత్ ఏమైనా వస్తుందా లేదా అని చూసి జాగ్రత్తగా కట్ చేసుకోండి. చిన్న చిన్న పొరపాట్లు జరుగుతుంటాయి, కాకపోతే మనకి ఉన్న ఇంట్రెస్ట్ని బట్టి మనం చేసే పనిలో నీట్నెస్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉండాలి ఏదైనా కుట్టాలి అంటే, అప్పుడు మనకి చాలా ఈజీగా అర్థమవుతుంది, వస్తుంది. చూడండి, జస్ట్ ఇప్పుడు నేను ఇలా అంటే వెనక్కి వెళ్ళిపోతుంది. తర్వాత మనం హెమ్మింగ్ చేసుకుంటే నెక్ పీస్ రెడీ అనమాట. ఓకే అండి, thank you watching my videos. Okay friends, bye.